శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ దత్తాత్రేయాయ నమో నమః. పంచమాధ్యాయం. నామధారకుని కోరిక మేరకు సిద్ధయోగి ఆపాత మధురంగా, సకల శుభప్రదంగా, మోక్షకారకంగా శ్రీ దత్తావతార ప్రాశస్త్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. నామధారక, పరమేశ్వరుడు తన భక్తులైన మానవులను తరింపచేసేందుకే అవతరిస్తుంటాడు. సృష్టిలో ఉన్న ఆత్మ రూపాలన్నీ తనవే అయినా అంబరీషుని రక్షించేందుకు అతని శాపాన్ని తాను జగత్ కళ్యాణం కొరకు శ్రీ విష్ణుస్వామి తానే అనుభవించేందుకు సిద్ధపడినాడు. దాని ఫలితమే ఆ స్వామి దశావతారాలు. ఇంతవరకు అయిన అవతారాలు ఆ పదింటిలో తొమ్మిది. ఇక రాబోయే మహావతారం కల్కిమూర్తి. ఈ అవతారం కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ధ్యేయంతోనే వస్తుంది. అయితే ఇప్పుడు చెప్పబోతూ ఉన్న అవతారం శ్రీపాద శ్రీవల్లభావతారం. పావన గోదావరి తీరాన పిఠాపురమనే దివ్యస్థలమందు సకల సద్గుణ సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడున్నాడు. ఆయన పేరు అప్పలరాజు శర్మ. సకల ధర్మవిధుడు. ఆయన భార్య సుమతి. అక్షరాలా సుమతియే. ఉత్తమ ఇల్లాలు. అన్యోన్య దాంపత్యంతో ఆ ఇల్లు నిత్యమూ కళకళలాడుతూ అతిథి అభ్యాగతులతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా అలరారుతూ ఉండేది. ఒకనాడు అప్పలరాజు ఇంటి పితృకర్మ జరుగుతోంది. ఆ సందడిలో ఉన్నది సుమతి. శ్రాద్ధకర్మ నిర్వర్తించేందుకు వచ్చిన బ్రాహ్మణులతో సతమతమవుతున్నాడు అప్పలరాజు శర్మ. ఆ సమయంలో ఆ ఇంటి ముందుకు ఒక అతిథి దేవుడు వచ్చాడు. అతిథి దేవుడైనా దేవుడే అతిథి అయినా ఆ ఇల్లాలు సుమతి భాగ్యం మాత్రం అచ్చంగా పండింది. ఆ ఇంట జరగబోతూ ఉన్న దేవాది దేవుడు శ్రీ దత్తదేవుని దివ్యావతారానికి ప్రతీకలా ఒళ్లంతా కళ్ళు చేసుకుని చూస్తూ ప్రకృతి మాత పరవశిస్తున్నది. అతిథి దేవుడు వచ్చి ఇంటి ముందు నిలిచాడు. అమరులను కన్న తల్లి అదితిలా ఇంటి లోపలి నుండి వచ్చిన ఆ ఇంటి గృహలక్ష్మి సుమతి ఆ దేవదేవుడే అతిథిగా వచ్చాడన్న భావనతో నిండు మనసుతో పూర్ణ భక్తితో అనన్య శ్రద్ధతో భిక్ష ఇచ్చింది. భిక్ష ఇచ్చేందుకు భర్త అనుమతి కూడా అవసరమని తోచలేదు. తాను భిక్ష ఇస్తున్నది యాగభోక్త అయిన దేవాదిదేవుడు శ్రీ దత్తదేవునికే అన్న భావంతో ఆయనకు భిక్ష ఇచ్చి అతిథి పూజ చేసింది. అంతే. ఆమె భక్తికి అచంచల విశ్వాసానికి సంతుష్టుడైన స్వామి స్వస్వరూపంతో ఆమెకు దర్శనమిచ్చాడు.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
కవితృకాఠకచయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోచౌపాతిదేవ్ లక్ష్మీ ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్తా మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నామధారక, అప్పటి ఆ స్వామిని చూచేందుకు వేయి కళ్ళైనా చాలవు, వర్ణించేందుకు శేషుడైనా సరిపోడు. అంతటి దివ్య రూపాన్ని దివ్యానందంతో దర్శించింది సుమతి. తనివి తీరా చూస్తూ స్తుతించింది. ఆమె స్తుతికి పరమ ప్రసన్నుడైనాడు. తన పాదములపై పడిన ఆ పరమ పతివ్రతను స్వామి తన రెండు చేతులతోనూ లేవనెత్తి అమ్మా అని పిలిచాడు. వరమిస్తాను కోరుకో తల్లి అన్నాడు. ఆ తల్లి ఆ పిలుపును నిజం చేసే వరమిమ్మని లోక మంగళకరమైన వరాన్ని కోరింది. అందుకు అంగీకరించాడు శ్రీ దత్తస్వామి. అయితే తాను ఆమె బిడ్డగా పుట్టినా ఆమె వద్ద ఉండను అని స్పష్టంగా చెప్పాడు. జ్ఞాన మార్గ బోధకుడుగా, మోక్షకారకుడుగా లోక సంచారం చేస్తానన్నాడు కూడా. ఆమెకా వరమిచ్చి అదృశ్యమైనాడు స్వామి. భర్తగా విషయం చెప్పి క్షమార్పణలు కోరింది. ఆనందించాడే తప్ప ఆమెనేమీ అనలేదు అప్పలరాజు శర్మ. అతి త్వరలోనే సుమతి గర్భవతి అయింది. మూడు మూర్తుల మూలమూర్తి అయిన ముల్లోకనాథుడు శ్రీ దత్తస్వామిని కన్నది. అది భాద్రపద శుద్ధ చవితి. ఆనాడే సుమతికి పుత్రోదయమైంది. ఆనందభరితుడైన తండ్రి కుమారునికి జాత కర్మాదులాచరించాడు. శ్రీగురుని వరంతో ఈ పుత్ర ఫలం కలిగింది. మా జన్మ ధన్యమయ్యిందని తలచారు సుమతి అప్పలరాజు శర్మలు. పుట్టిన ఆ బిడ్డ పాదాలలో శ్రీచిహ్నాలుండటం గమనించి శ్రీపాదుడు అని నామకరణం చేశారు. తాను శ్రీవల్లభుడునని తానే చెప్పుకున్నాడు కనుక శ్రీపాద శ్రీవల్లభుడైనాడు దత్తాత్రేయ స్వామి. బాలునికి అంటే శ్రీపాదునికి విద్యాభ్యాసం అయింది. పిల్లవాని విద్యాగ్రహణ వైఖరి చూపరులను ఆశ్చర్యపరిచేది. తల్లిదండ్రులు యుక్త వయస్సు రాగానే కుమారునికి వివాహ ప్రయత్నం చేశారు. కాని శ్రీపాదుడు అంగీకరింపలేదు. సన్యసింపవలసిన తాను వివాహమాడను అని తల్లిదండ్రులకు నిశ్చయంగా చెప్పాడు. తల్లిదండ్రుల విచారాన్ని నివారించి వారికి అంతకు ముందున్న వికలాంగులైన ఇద్దరు పుత్రులను సర్వలక్షణ సమన్వితులుగా తన కటాక్ష వీక్షణాలతో అనుగ్రహించాడు. వారు సంపూర్ణ ఆయురారోగ్యవంతులై తల్లిదండ్రులకు అండగా నిలిచారు. స్వామి తన నిర్ణయాన్ని తాను అమలు జరిపారు. పిమ్మట తల్లిదండ్రుల అనుమతితోనే సన్యాస దీక్ష వహించి అక్కడ అదృశ్యమై కాశీ చేరాడు. అక్కడి నుండి బదరికాశ్రమం, ఇంకా ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ గోకర్ణం చేరాడు. పంచమాధ్యాయం సంపూర్ణం. దిగంబర దిగంబర శ్రీ.